జై, ఆ బస్తాలు కౌంట్ చేయమ్మా. కౌంట్ చేయి, 1 2 3 4 కౌంట్ చేయ బస్తాలు. నువ్వు వీడియోలో రావా అబ్బాయిలాగా? తెక్కలు నాయాల మంచి
నేను చేస్తా. 1 2 3.
నాకు కనబడాలి ఇక్కడి నుంచి.
ఆహా.
అబ్బాయి కనుక కోడిని పట్టుకో, అటు పట్టుకోవాలి. అటు నువ్వు లెక్క బస్తాలు ఒక్కొక్కటి లెక్క. ఎక్కు పైకి ఎక్కు, బస్తాలు ఎక్కు పైకి. ఎక్కువ ఏం కాదు, ఏమనర్లే ఏమనర్లే ఎక్కు.
నువ్వెక్కు.
నేను ఎక్కుతలే, నువ్వు ఎక్కు.
ఇక ఎక్కే.
ఎవరి మేస్త్రి ఒడ్లు నీయేనా? ఏం పేరు నీ పేరు?
ముప్పాల సుబ్బారావు.
కొప్పాల సుబ్బారావు. ఎన్ని ఎకరాలు వేసినావు మాగాడి?
10 ఎకరాల
దిగుబడి ఏమాత్రం వచ్చింది?
35 కాడికి వస్తుంది.
35 కాడికి. అదేం తగ్గింది?
కింద పడి వాన వచ్చింది కదా, పోయినసారి వర్షం వచ్చి మొత్తం కింద పడ్డాయి.
చూశారుగా రైతు మాటల్లో దగ్గర దగ్గర 42, 42, 43 బస్తాలు రావాల్సింది. వాతావరణం వల్ల, అంటే వర్షం పట్టడం వల్ల 35 బస్తాలే వచ్చింది. అంటే ఎకరానికి 8 బస్తాలు దిగుబడి తగ్గింది.
రేటు కూడా లేదు దానికి తోడు.
10 ఎకరాలకి.
బీపీటీ అలా 1300.
ఏ ఊరు సుబ్బారావు మీది?
పాల్వాయి గేటు.
పాలవాయి గేటు. ఎన్ని ఎకరాలు వేసినావు మాగాడి?
10 ఎకరాలు 35 బస్తాలు.
దిగుబడి ఎంత వచ్చింది? 35 బస్తాలు. ఎందుకని తగ్గింది దిగుబడి?
ఈ వర్షం వల్ల ఎవరి కింద పడి గాలి వాన వచ్చి
చూశారు కదా రైతు మాటల్లో, వర్షం పడకపోతే ఎంత దిగుబడి వచ్చేది?
40 బస్తాలు.
40 బస్తాలు వచ్చేది. 10 ఎకరాలు వేసావు. మార్కెట్ రేట్ ఏంది? ఏ రేట్ అమ్మిన?
ఇవాళ 1350
అంటే ఏం వేసినావు నువ్వు?
బీపీటీ.
పద్మ రేటు బాగుంది అంటారుగా.
ఏముందన్న 1550. అంతము ఫస్ట్లో 1800 ఉంది, 250 తిప్పారు రేటు అప్పుడే. మామూలుగా అదే పోయిన సంవత్సరం 2000 పద్మ, ఈ సంవత్సరం 1600 1500.
మరి గిట్టుబాటు అయితే నీకు 35 బస్తాలు లెక్క వచ్చి 1200
కాదు, పాతి బస్తాలు కౌలు కట్టాలి.
25 బస్తాలు కౌలు కట్టాలా? అబ్బా, మరి 25 బస్తాలు కౌలు కడితే నీకు 10 బస్తాలే కదా మిగిలేది.
మిగిలేదు ఈ పంటకే మిగలవు.
ఈ పంటకే మిగులు, నెక్స్ట్ పంట పండితేనే.
నెక్స్ట్ పంట పండితే.
ఓకే, చూశారు కదా రైతు మాటల్లో. ఈ రైతు వచ్చేసి సుబ్బారావు, పాల్వాయి గేటు, 10 ఎకరాలు మాగాడేశాడంట. అయితే ఎకరానికి 35 బస్తాలు దిగుబడి వచ్చింది.
ఈ 35 బస్తాల దిగుబడి ఎందుకు వచ్చింది అంటే అంతకుముందు పడ్డ అకాల వర్షాలకు మాగాణి కిందకు మొత్తం డొల్లింది. డొల్లటం వల్ల 40 బస్తాలు రావాల్సిన మాగాడి 35 బస్తాలే వచ్చింది. అంటే ఎకరానికి 5 బస్తాలు తగ్గింది. అంటే 10 ఎకరాల మీద 50 బస్తాలు దిగుబడి తగ్గింది. యాక్చువల్గా ఈ సుబ్బారావు అనే రైతు మొత్తం కౌలు రైతు. ఈ 35 బస్తాల్లో 25 బస్తాలు కౌలు కట్టాలంట. అంటే 25 బస్తాలు కౌలు కడితే ఇంకా తనకు మిగిలేది 10 బస్తాలే. అంటే ఈ 10 బస్తాలలో తను పెట్టిన పెట్టుబడి వెళ్ళిద్దా వెళ్ళదా అనేది కొంచెం కొంచెం అంటే కొంచెం కాదు, బాగా తీవ్ర నిరాశకి ఆందోళనకు చెందుతున్నాడు. మరి రెండో పంట వేస్తావు అన్న, మరి దండగ వస్తుంది కదా, మరి పరిస్థితి ఏంది?
ఆ పంటలో కవర్ చేసుకోవటం.
ఏదైనా ఈ పంట దండకు వచ్చినా ఆ పంటలో ఏమన్నా కవర్ అయిద్దని ఆలోచనతో ఉన్నావు. ఒకవేళ కవర్ అయితే ఓకే హ్యాపీ, కవర్ కాకపోతే దండపడాల్సిందే. మరి రేటు పోయిన సంవత్సరం 2000 ఉంది అంటున్నావు, మరి ఈ సంవత్సరం ఎందుకని రేటు తగ్గడానికి కారణం ఏంది?
లేదన్నా, అసలు కొనేవాళ్ళు తక్కువ, బయట వాళ్ళు రావట్లా. అందరు ఎక్కడెక్కడ వాళ్ళు కొంటారు, లోకల్ వాళ్ళు కొంటారు. బయట వాళ్ళు రానిస్తే రేటు వస్తుంది.
చూశారు కదా రైతు మాటల్లో, ఇక్కడ వడ్లు కొనడానికి బయట వాళ్ళు ఎవరు రావట్లేదు, లోకల్ వాళ్ళే కొంటున్నారు. లోకల్ వాళ్ళు అయ్యేసరికి రేటు పెట్టట్లేదు, బయట వాళ్ళు కనుక వస్తే రేటు పెడతారనేసి అంటున్నాడు సుబ్బారావు గారు. ఈ విషయం మీద గవర్నమెంట్ ఎంతో కొంత దృష్టి సారించాలా. దృష్టి సారించి ఈ రైతుకి, అంటే ఈ రైతుకనే కాదు మామూలుగా పంట పండించే ఏ రైతుకైనా సరే తగు చర్యలు తీసుకోవాలని చూస్తున్నాను. తగు చర్యలు అంటే తను పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించమని మాత్రమే అడుగుతున్నారు. ఏదైనా మాగాడి గతం ఫస్ట్లో అంటే ఇప్పుడు వచ్చేసి నవంబర్ 19వ తారీఖు, నవంబరు 12వ తారీఖు అంటే కరెక్ట్గా 10 రోజులు అవుతుంది వరకు స్టార్ట్ అయ్యి. 10 రోజులకు ముందు ఇదే బీపీ ఓట్లు 1500 కొన్నారు, పద్మా ఓట్లు 1800 కొన్నారు. కానీ ఇప్పుడు పూర్తిగా మార్కెట్ అయితే మందమైంది. ప్లస్ దిగుబడి కూడా తగ్గింది. ఎకరానికి 5 బస్తాలు, ఒకరికి 5 బస్తాలు, ఒకరికి 7 బస్తాలు దిగుబడి అయితే తగ్గింది. చూడండి, వీళ్ళందరూ రైతు కూలీలే. గతంలో వ్యవసాయం చేసి గిట్టుబాటు కాక కూలీలుగా మారిపోయిన రైతు కూలీలు. ఏదైనా ఈ సుబ్బారావు రైతుకి రెండో పంట అంటే యాసంగ పంటకైనా సరే మంచి దిగుబడి వచ్చి మంచి ధర పలకాలని కోరుకుందాం. ఎందుకంటే మంచి దిగుబడి మంచి ధర కనుక లేకపోతే తాను భవిష్యత్తులో వ్యవసాయం చేయడానికి కూడా ఆలోచించే విధంగా ఉన్నాడు. రైతు కనుక వ్యవసాయం చేయకపోతే మన మానవాళి మనుగడకే ప్రమాదకరంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే దేశానికి ప్రపంచానికి అన్నం పెట్టేది రైతన్నే. రైతన్న ఎప్పుడూ నష్టాల్లో ఉండకూడదు. మీకు కనుక మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి.
మంచిగా ఉంది.
ఆ కుప్ప ఎవరిదన్నా ఆడ కానిచ్చేది అది?
అది వేరే రైతు.
వేరే రైతు. ఏ ఊరు అతనే?
అతను గేటే, పాల గేట్.
గేట్. అతను ఎన్ని ఎకరాలు వేసిండు?
అతను కూడా 10 ఎకరాలు వేసిండు.
ఆహా, అతనికి ఏమాత్రం అతనే దిగుబడి?
అతను ఇంకా కోస్తున్నాను ఇంకా.
ఇంకా కోస్తూనే ఉండా? ఏ ఇట్రామ్మా ఇట్రా, అట్లా పట్టుకోకూడదు, అట్లా కిందే అట్లా పట్టుకోకూడదు, కిందే. ఏం పేరు ఈ రైతు పేరు? మరేదాసు. మనం చూస్తున్న వడ్ల కుప్ప అయితే పాల్వాయి గేటు రైతు మరేదాసు. చూడండి వడ్ల కుప్ప రాసులు ఎలా పోస్తున్నారు. కుప్ప చుట్టూ తిరిగి రాపో, ఉరకొద్దు. మరేదాస్ అనే రైతు పాల్వాయి గేటు 10 ఎకరాలు వేశాడు. చూడండి ఇంకా కోత కోస్తూనే ఉందంటే అక్కడ రోడ్డు మీద పోసిపోయాడు కుప్ప. ఇది అతను తెచ్చుకున్న గోతాలు. 1, 2, 3, 4 కట్టలు తెచ్చుకున్నాడు.
నేను 4 కట్టలు తెచ్చుకున్నా.
అటు ఒడ్లు పారవేయకూడదు, వద్దమ్మా కుప్ప. ఒకసారి చూడండి.